నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం జయం టీవీ సీరియల్ సెట్లో ఉన్నాము. మనతో పాటు బ్యూటిఫుల్ శ్రీప్రియ గారు ఉన్నారు. హాయ్ శ్రీప్రియ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. సూపర్.
శ్రీప్రియ గారు, ఏం తింటున్నారు మీరు?
ఎందుకండి?
అప్పుడెప్పుడో మొగలిరేకులు సీరియల్లో చూసాను, అప్పటికి ఇప్పుడు అలానే మెయింటైన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 15 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా కదా, 15-16 ఇయర్స్ అవుతున్నట్టుంది.
యెస్. అవును.
యా, అందులో అప్పుడప్పుడే బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ఒక ఏదో పెద్ద గుహలోకి వచ్చిన చిన్న లేడి పిల్లలాగా
లేడీ పిల్లలాగా వచ్చాను.
ఒక జైల్లో మీ ఎంట్రీ.
అవును.
శంకర్ గారు పెళ్లి చేసుకొని మిమ్మల్ని తీసుకొని వచ్చి పార్టీకి ఇంట్రడ్యూస్ చేస్తారు.
తీసుకొనొస్తారు.
అబ్బా, ఎంత బాగా గుర్తుంది కదా నాకు.
అవును. చాలా.
ఈ పొన్ను మన పొన్నులా లేదు అని చెప్పేసి అంటది ఆవిడ. అంటే మన పొన్నే అని చెప్పేసి చెప్తాడు.
కరెక్ట్. అవును.
నైస్ నైస్, చాలా బాగుంది.
అప్పుడు స్టార్ట్ అయింది.
సో ఆల్మోస్ట్ లీడ్ రోల్ కదా అందులో, మీది మదర్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా దేవి, I mean ఆ హీరోయిన్,
అవును. అవును. నా మ్యారేజ్ సీన్‌కి స్టార్ట్ చేస్తారు.
యా, చిన్నపిల్లలు, ఆ పిల్లల్ని పెంచి మళ్ళీ సెల్వా గారి పిల్లల్ని పెంచి నలుగురు పిల్లల్ని పెంచుతారు.
మ్యారేజ్ అయ్యి చిన్న పిల్లలు, ఆ పిల్లలు మళ్ళీ హీరోయిన్ అవ్వటం. సెల్వ గారి పిల్లల్ని పెంచి.
అసలు ఒక మంచి పాజిటివ్ మదర్ రోల్ అందులో మీది.
అవును. చాలా.
ఎట్ the same time అత్త కూడా యాజ్ ఏ మదర్గా ట్రీట్ చేస్తుంది, అందరికీ ఇష్టమైన రోల్.
అవును. అవును.
అండ్ ప్రతి ఫ్రేమ్లో మీరు కనిపిస్తూ ఉంటారు కదా ఆ సీరియల్.
అవును.
కొంపతీసి మీరు కూడా వన్ ఆఫ్ the producer ఏంటి?
అయ్యయ్యో! లేదండి.
లేదా?
లేదు. లేదు. అంత మంచి క్యారెక్టర్.
అంటే అప్పట్లో మంజులా నాయుడు గారు మరి మీకు అంత ప్రయారిటీ ఇచ్చారేంటి?
యాక్చువల్లీ ఆడిషన్ నేను ఫస్ట్ టైమ్ ఆడిషన్ ఇచ్చానక్కడ. ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ చేసుకున్నారు. మ్యామ్ ఫస్ట్ ఆడిషన్ ఇచ్చి ఒక 2 డేస్‌లోనే షూట్ ఉంటదని చెప్పారు. అటువంటిది ఆడిషన్ చేసిన తర్వాత నన్ను షూట్‌కి పిలవలేదు. అంటే దీనికి బిఫోర్ నేను సంధ్యారాగం సీరియల్‌లో హీరోయిన్‌గా చేశాను.
అవును.
ఆ తర్వాత పాప చిన్నదని చెప్పేసి నేను బ్రేక్ తీసుకున్నాను. చాలా రోజుల తర్వాత ఇలా మంచి క్యారెక్టర్ ఉంది చేయొచ్చు కదా! అని చెప్పేసంటే దాంట్లో మా వారు డైరెక్షన్ చేశారనమాట. అప్పుడు ఏదైనా ఫంక్షన్స్‌కి అట్లా వెళ్తూ ఉండంగా నన్ను చూసారనమాట మంజు మ్యామ్, బిందు మ్యామ్ వాళ్ళు.
ఓకే.
సరే మంచి క్యారెక్టర్ ఉంది చేయొచ్చు కదా! అని చెప్పేసంటే సరే అని చెప్పి ఆడిషన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇక మళ్ళీ నాకు కాల్ రాలేదు.
అయ్యో, okay.
1 month, 2 months, 3 months okay. నేను సరిగ్గా చేయలేదేమో మేబీ అని చెప్పేసి ఊరుకున్నాను. 6 మంత్స్ తర్వాత సడెన్‌గా కాల్ చేసి రేపే షూట్ ఉంది వచ్చేసేయండి అని చెప్పి చెప్పారు.
మీకని ఒక క్యారెక్టర్ డిజైన్ చేసి పక్కన పెట్టామమ్మా అని చెప్పారా?
<laughs> అదే చెప్పారు. యాక్చువల్లీ వాళ్ళనుకున్నది ఒక చిన్న ఒక 3 మంత్స్ ఏమో వచ్చే క్యారెక్టర్ అనుకున్నారంట. నేనిచ్చిన ఆడిషన్ అదంతా చూసి లేదు 3 మంత్స్ తీసుకుని క్యారెక్టర్ ఎండ్ చేయటం దేనికి, లాంగ్ లెంగ్త్ క్యారెక్టర్ ఇద్దామని చెప్పేసి అప్పుడు అడగలేదంట.
అందులో శంకర్ రోల్ మారిపోయింది, సెల్వా రోల్ మారిపోయింది, దేవి రోల్ మారిపోయింది, మీ రోల్ మాత్రం మారలేదు.
<laughs> అవును. అవును. మారిపోయింది.
అందరూ ఇద్దరిద్దరు రీప్లేస్మెంట్ అయ్యారు, కానీ మీరు మాత్రం అలానే ఉన్నారు.
అవును.
అందులో మెయిన్ క్యారెక్టర్స్ మీరు, శృతి గారు, అండ్ శృతి గారు వాళ్ళ అమ్మగారు, అండ్ ఇటు వచ్చేసరికి మీనాక్షి కాస్త దేవి అయింది, కాకపోతే దేవి కాస్త తర్వాత కరుణ అయింది కదా.
శృతి గారు. అవును. దేవి అయింది. కరుణ అయింది.
యా కానీ మీరు మాత్రం చివరి వరకు ఉన్నారు.
చివరి వరకు ఉన్నాను.
అదే మీరు ఆర్కే నాయుడు గారు పర్మనెంట్ అండి.
పర్మనెంట్‌గా అవును.
బట్ రియల్లీ వండర్ఫుల్ సీరియల్.
చాలా హ్యాపీ.
అంటే మనం ఒక సెట్కి వచ్చి ఇంకో సెట్ గురించి మాట్లాడుతున్నాం కానీ బట్ అప్పట్లో ఆర్కే నాయుడు అంటే అదొక వైబ్రేషన్.
అవును. ఆ! అవును. వైబ్రేషన్.
ఆ car orange colour Munna car ఒకటి కనబడితే అసలు ఆ జీప్.
అవును. అవును.
యా, ఎప్పుడైనా ఆ జీప్ మీరు ఎక్కారా?
హ్మ్. లేదు. నేను ఎక్కలేదు.
ఓకే.
లేదు. కానీ ఆ క్యారెక్టర్ నేమ్ తోటి ఇప్పటికి కూడా నన్ను పిలిచేవాళ్ళున్నారు.
ఓ అవును.
దాంట్లో రజనీ అనమాట నా క్యారెక్టరు. ఇప్పుడు కూడా చాలా మంది అక్కడ చేసిన మేనేజర్ ఇప్పటికి రజనీ అని పిలుస్తారు.
ఉమ్,
అక్కడ డైరెక్టర్ గారు హరి గారు ఉన్నారు. రజనీ అని పిలుస్తారు.
ఉమ్,
కో ఆర్టిస్టులు చాలా మంది కూడా రజనీ గారు, రజనీ గారు అని పిలుస్తారు.
ఉమ్.
ఒక్కొక్కసారి నన్నేనా నాకేనా కాల్ వచ్చింది అని చెప్పేసి నేను చూస్తా. అంటే నేమ్స్ చేంజ్ అయిపోయి ఉంటాయి. నెంబర్స్ చేంజ్ అయ్యి ఉంటాయి కదా!
ఓకే ఓకే.
తర్వాత ఒక సెకండ్ ఆగి ఎవరు అంటే నేను మర్చిపోయారా? ఏంటి మీ పేరు పెట్టి పిలుస్తంటే, అంటే రజనీ అని ఎప్పుడో 15 ఇయర్స్ బ్యాక్ పిలిచింది కదా!
ఉమ్.
ఇప్పటికి ఇంకా నన్ను గుర్తుపెట్టుకుని పిలుస్తున్నారంటే సో చాలా ప్రౌడ్‌గా అనిపిస్తుంటది ఆ క్యారెక్టర్ చేసే.
ఎన్ని ఇయర్స్ చేశారండి ఆ serial? Almost 3.5 years కదా.
3 ½ years.
యా, నాకు ఆ సీరియల్తో నాకు కూడా మంచి, అంటే ఒక టైంలో మంజులా నాయుడు గారి సీరియల్స్ అంటే మనకి చిన్నప్పుడు ఋతురాగాలు సీరియల్ స్కూల్ నుంచి వచ్చే టైంకి ఆ సాంగ్స్ వినపడుతూ ఉండేవి.
అవును. యెస్. వాసంత సమీరంలా అని చెప్పి స్టార్టింగ్ హమ్మింగ్ వినిపిస్తా ఉంటది.
యా, ఆ సీరియల్తోనే మంచి మంచి ఆర్టిస్టులు చాలా మంది, శృతి గారు, ప్రీతి నిగమ్ గారు, రాజీవ్ కనకాల గారు, చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు అందులో.
అవును. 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 చాలా మందొచ్చారు.
అండ్ దాని తర్వాత మంచి సెన్సేషన్ అంటే చక్రవాకం, మొగలిరేకులు, తర్వాత శ్రావణ సమీరాలు.
మొగలిరేకులు.
అండ్ శ్రావణ సమీరాల్లో కూడా మీరు ఉన్నారు కదా?
అవును. శ్రావణ సమీరాలు, ఋతుగీతం.
ఓ ఋతుగీతం, ఓకే.
ఋతుగీతంలో కూడా ఉన్నాను.
చాలా కంటిన్యూ అయ్యారు మీరు.
చాలా కంటిన్యూ అయ్యాను.
అప్పుడు నుంచి ఇప్పటి వరకు బిజీగా ఉన్న చాలా కొద్ది మంది ఆర్టిస్టుల్లో మీరు ఒకళ్ళు కదా.
యెస్.
సో ఫైనల్లీ జయం సెట్లో ఉన్నాం ఈరోజు మనం.
అవును.
జయం సీరియల్లో మీకంటూ శకుంతల గారు ఒక మంచి పవర్ఫుల్ క్యారెక్టర్ ఇందులో, ఇంటి పెద్ద మీరు, హీరోకి పెద్దమ్మ గారు క్యారెక్టర్ చేస్తున్నారు కదా మీరు, ఎలా అనిపిస్తుంది?
అవును. యెస్. అవును. అవును. అవును.
ఒక రకంగా చెప్పాలంటే రాజమాత క్యారెక్టర్ అనుకోవచ్చు దీన్ని.
<laughs> అవును. అది ఇక్కడ అసోసియేట్ డైరెక్టర్ అదే పిలుస్తారు. రాజమాత గారు మీ షాట్ రెడీ అయింది రండి అని చెప్పి పిలుస్తారు.
ఓకే, సో ఎలా అనిపిస్తూ ఉంటది?
అది.
లైక్ అంటే ఒక సీరియల్లో మీరు వచ్చేసేసి ఒక చిన్న పిల్లలాగా వచ్చి ఆ సీరియల్ మొత్తం కూడా అలా కంటిన్యూ అయ్యారు. కానీ ఈ సీరియల్లో ఒక పెద్దరికం ఉన్న క్యారెక్టర్ మీకు ఇచ్చారు, అది కూడా ఇంత మంచి సీరియల్, చాలా తక్కువ టైంలో ఎక్కువ పాపులర్ అయింది, మంచి రేటింగ్ ఉన్న సీరియల్ ఇది.
అవును. అవును. అవును.
ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ టైం serial start.
అవును. 160 ప్లస్‌లో నడుస్తుంది ఇప్పుడు.
Yeah, ఇంత తక్కువ టైంలోనే ఈ సీరియల్కి మంచి ఆదరణ వచ్చింది కదా. అండ్ ఎస్పెషల్లీ మీ క్యారెక్టర్ అనేసరికి చాలా మంది ఇష్టపడుతున్నారు.
చాలా ఇష్టపడతారు.
యా, అండ్ మీరు చెప్పండి అసలు ఈ సీరియల్ గురించి మీరే మాట్లాడాలి.
జీ ఛానెల్‌లో ఒక సీరియల్ తీసుకోవటం అనేది చాలా గ్రేట్‌గా ఫీల్ అవుతారు.
ఉమ్,
దాంట్లో శ్రీరామ్ గారి ప్రొడక్షన్‌లో చేయటం అనేది చాలా లక్ అనుకోవచ్చు.
ఉమ్,
యాక్చువల్లీ ఈ సీరియల్‌కి నన్ను అనుకున్న తర్వాత 6 మంత్స్ అంటే వీళ్ళు కొన్ని కొన్ని కారణాల వల్ల షూటింగ్ లేట్ అయిందనమాట.
ఓకే.
ఈ 6 మంత్స్‌లో నాకు ఆల్మోస్ట్ 8 సీరియల్స్ వచ్చినాయి వేరు వేరే ఛానల్స్ నుంచి. కానీ అవన్నీ కూడా రిజెక్ట్ చేసుకుని దీనికోసం వెయిట్ చేయాలా అని అనిపించింది. కానీ ఈ సీరియల్ చేసిన తర్వాత అనిపించింది 8 మంత్స్ కాదు ఇంకొక 8 మంత్స్ వెయిట్ చేసినా పర్లేదు అని చెప్పేసి అని.
అంత మంచి క్యారెక్టర్.
చాలా మంచి క్యారెక్టర్, చాలా మంచి పేరు వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది ఈ క్యారెక్టర్ నేను చేస్తున్నప్పుడు.
అండ్ ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్ లో మీరు చేశారు, Zee Telugu, ETV, Gemini, <chuckles> సో అన్ని ఛానల్స్ మీరు కవర్ చేస్తూ ఉంటారు కదా.
అవును. Gemini. అవును.
మీకు ఎక్కువగా కంఫర్టబుల్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ జీ తెలుగులో ఉన్నారు కాబట్టి జీ తెలుగునే చెప్తారేమో.
<laughs> అలా అని కాదు, అన్ని సీరియల్స్ గ్యాప్ ఇప్పుడు ఒక సీరియల్ అయిపోతూ ఉండగా నెక్స్ట్ సీరియల్ మనకి ఏది క్యారెక్టరైజేషన్ బాగుంది అని చెప్పేసి అనిపిస్తే దానిలో నేను చేస్తూ ఉంటాను అనమాట.
<laughs> యా.
ఎప్పుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే నాకు మంచి మంచి క్యారెక్టర్స్ వచ్చినాయి అనమాట. దీనికి ముందు బ్రహ్మముడి చేశాను, బ్రహ్మముడి కంటే ముందు చెల్లెలు కాపురం చేశాను, దానికి ముందు వీళ్ళది వైదేహి చేశాను, వైదేహి పరిణయం చేశాను. అది చాలా మంచి క్యారెక్టర్ అనుకున్నా, దానికంటే ఇది ఇంకా మంచి క్యారెక్టర్. అలా ఒక్కొక్క స్టెప్ నాకు మంచిదే, గాడ్ గిఫ్ట్ అది అనుకోవాలి. మంచి క్యారెక్టర్సే వస్తున్నాయి, నేను అడక్కోకుండానే వస్తున్నాయి కాబట్టి హ్యాపీ.
ఓకే. మీ <chuckles> దీనికి అంటే ఒకటి ఇక్కడ చాలా మందికి ఉన్న డౌట్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే శ్రీప్రియ గారికి బిగినింగ్ నుంచి కూడా హోమ్లీ క్యారెక్టర్సే వస్తూ ఉంటాయి.
అవును.
అండ్ వచ్చిన క్యారెక్టర్స్ అన్నీ కూడా మంచి క్యారెక్టర్స్, అన్నిట్లో కూడా మీరు పాపులర్ అవుతున్నారు. అయితే ఈ క్యారెక్టర్స్ రావడానికి కేవలం మీ హార్డ్ వర్కే రీజనా, లేకపోతే మీ హస్బెండ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉందా?
లేదు, ఓన్లీ నా హార్డ్ వర్కే.
ఓకే.
కాకపోతే ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేస్తే ఈ క్యారెక్టర్, అలా చేస్తే ఆయన ఒక డైరెక్టర్గా, స్క్రీన్ ప్లే రైటర్గా ఆయన గైడెన్స్ నాకు ఇంట్లో వరకే ఉంటుంది తప్ప ఇక్కడ అతను ఇన్ఫ్లుయెన్స్ ఏమీ ఉండదు నాకు, అసలు ఉండదు.
ఓకే. <chuckles> మీ హస్బెండ్ ఎప్పుడైనా చెప్తూ ఉంటారా, ఇంకా నువ్వు ఈ క్యారెక్టర్ ఇంకా బాగా చేయొచ్చు?
ఈ రోజుకి చెప్తారు, ఈ రోజుకి చెప్తారు.
ఈ రోజుకి చెప్తారా? మీకు ఇంత సీనియారిటీ వచ్చి మీరు ఇంత బాగా చేస్తున్నప్పటికీ కూడా?
అని చెప్తున్నా కానీ ఇంకా ఇది ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్తారు ఇంకా నాకు.
ఓకే. అండ్ హస్బెండ్, పిల్లలు అదొక ప్రపంచం లేడీస్కి.
అవును. అవును.
వన్స్ సెట్కి వచ్చిన తర్వాత అప్పుడప్పుడు కాన్సన్ట్రేషన్ పిల్లల మీదకి వెళ్తూ ఉంటుంది. హస్బెండ్ అంటే ఏంటంటే తన వర్క్లో తను బిజీగా ఉంటారు, బట్ పిల్లల విషయంలో కొంచెం ఆడవాళ్ళం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం.
అవును.
అండ్ ఇప్పుడు సీరియల్ సెట్లో you are the main lead here. ఈ టైంలో ఏంటంటే మీరు కంపల్సరీగా సీరియల్ ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు ఉండాల్సిందే, ఎందుకంటే మీ క్యారెక్టర్ ఎప్పుడు పిలుస్తారో తెలియదు.
అవును. అవును.
బాగా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంట్లో హస్బెండ్ కోఆపరేషన్, పిల్లల కోఆపరేషన్ ఎలా ఉంటుంది మీకు?
100కి 200% ఉంటుంది. సో అందుకని మొగలి రేకులతో స్టార్ట్ చేసి స్టిల్ ఈ రోజు వరకు ఏ రోజు నేను గ్యాప్ లేను. ప్రతి ఒక 2-3 సీరియల్స్ ఎప్పుడు చేస్తూనే ఉన్నా నేను, ఏ 1 మంత్ గ్యాప్ లేను అనమాట నేను.
ఓకే.
సో వాళ్ళ కోఆపరేషన్ అంతుంటేనే నేను ఇలా చేయగలుగుతాను. ఏమాత్రం డిస్టర్బెన్స్ ఉన్నా కానీ అసలు ముందుకెళ్ళలేకపోయేదాన్ని.
డెఫినెట్గా.
అది.
అండ్ మీకు మూవీస్లో కూడా ఆఫర్స్ వచ్చాయని తెలిసింది, ఎందుకు రిజెక్ట్ చేశారు?
అవును. నాకు డేట్స్ ఇక్కడ అక్కడ డేట్స్కి ఇక్కడ డేట్స్కి సెట్ అవ్వలేదన్నమాట. వాళ్ళు ఇస్తారు, క్యాన్సిల్ చేస్తారు. నేను ఇంత పెద్ద లీడ్ రోల్స్ ఇక్కడ చేస్తున్నప్పుడు ఇది ఇంపార్టెంట్ లేకుండా నేను అక్కడికి వెళ్ళి నాకెందుకు అంత
అసలు చేశారా మూవీస్ ఇంతకు ముందు?
చేశాను, చాలా తక్కువ చేశాను అనమాట.
ఓకే.
కరెక్ట్గా డైరెక్టర్స్ పిలిచినప్పుడు నేను వాళ్ళకి వెళ్ళేదాన్ని కాదు.
వెళ్ళినప్పటికీ ఆ క్యారెక్టర్ వేరే వాళ్ళకి పెట్టేవాళ్ళు. అసలు అదంతా వద్దే, గోలొద్దు మనకని చెప్పి హ్యాపీగా ఇది ప్రశాంతంగా ఉన్నాను.
చాలా మంది మీలాంటి సీరియల్ ఆర్టిస్టులు ఏం చెప్తూ ఉంటారంటే, ఇక్కడ మేము ఒక క్వీన్ లాంటి క్యారెక్టర్స్ చేసినప్పుడు అక్కడ ఏ హీరో వెనకాలో హీరోయిన్ వెనకాలో 2 మినిట్స్ నుంచునే క్యారెక్టర్ ఎందుకు చేయాలి?
యెస్. 100% అది. అది అది ఏంటంటే ఒక జూనియర్ ఆర్టిస్ట్ లాగా అనిపిస్తుంది నాకు అక్కడికి వెళ్తే. అంటే మనం ఇంత లీడ్ చేస్తున్నాం ఇక్కడ.
యా.
అక్కడికి మనకంత డైలాగులు ఉండవు, ఏముండవు. ఏమ్మా వచ్చావా కాలేజీ నుంచి? అది తిన్నావా? ఇది తిన్నావా? ఏదో ఒక 2, 3 డైలాగ్స్ ఉంటాయి. మెయిన్ హీరో హీరోయిన్నే చాలా తక్కువ ఉంటుంది. హీరోకి, విలన్‌కే ఉంటుంది. ఇంకా మదర్ క్యారెక్టర్స్ వచ్చి అంత లీడ్ చేసేది చాలా తక్కువ.
యా.
సో, ఇది చాలా కంఫర్ట్‌గా ఉంది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఒకటుంది. <laughs> సో, అందుకే నేను ఇక్కడే ఉన్నాను.
సో చాలా కాలం నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు కదా, శ్రీరామ్ గారితో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది?
అంటే శ్రీరామ్ గారిని నేను ఇక్కడికొచ్చిన తర్వాతే నేను చూసాననమాట.
ఓకే.
బయట 1, 2 సార్లు హాయ్, బాయ్ అని చెప్పేసి అన్నా గానీ, శ్రీరామ్ గారి గురించి తెలుసు కానీ ఆయనతో కలిసి వర్క్ ఎప్పుడూ చేయలేదు. ఈ సీరియల్‌లోతోటే స్టార్ట్ చేశాను నేను.
ఓకే.
చాలా బావుంది. చాలా మంచి కూల్ పర్సను.
యా.
చాలా హెల్పింగ్ నేచర్ ఉంది ఆయనకి. ఈ ప్రొడక్షన్‌లో చేయటం అనేది చాలా లక్.
<laughs>
అందుకే మా వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఏదన్నా కొంచెం డ్రాప్ అవుతాను, నాకు సెట్ అవ్వట్లేదు అంటే వాళ్ళ టైమింగ్స్ వాళ్ళు వేరే వేరే బిజినెస్‌లు అవి ఇవి కూడా చూసుకుంటూ ఉండి డ్రాప్ అవుతానంటే వద్దు వద్దు మీరు అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఏదైనా డిస్కస్ చేయండి సార్ తోటి, వాళ్ళు అడ్జస్ట్ చేస్తారు అని చెప్పి చెప్తే, ప్లస్ జీ ఛానల్లో అవకాశం కోసం చాలామంది చూస్తుంటారు.
ఎస్.
సో దాంట్లో అవకాశం శ్రీరామ్ గారి ప్రొడక్షన్‌లో వదులుకోవద్దు అని చెప్పంటే సార్తో డిస్కస్ చేసుకున్నారు. వాళ్ళు వీళ్ళు అడ్జస్ట్ చేసుకుని హ్యాపీగా చేసుకుంటున్నారు.
ఓకే.
టీం అంతా కూడా చాలా మంచి టీం అన్నమాట.
సో వెళ్ళిపోతా అన్న వాళ్ళ విషయంలో మీ పాత్ర కూడా ఉందన్నమాట ఆపే దగ్గర.
<chuckles> అంటే వెళ్ళిపోతాను అని వాళ్ళు స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి. నాకు ఇట్లా అనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అది రాంగు, అలా చేయొద్దు అని చెప్పి చెప్పాను. సో నేను చెప్పినందుకు వాళ్ళు కూడా విన్నారు.
<laughs> యా.
హ్యాపీ. <chuckles>
జీ అనేది నిజంగానే ఒక కుటుంబం.
అది జీ కుటుంబం మన కుటుంబం.
ఇక్కడ ఉన్న ఎస్, జీ కుటుంబం మన కుటుంబం, కుటుంబం అవార్డ్స్ కూడా జరుగుతూ ఉంటాయి సంవత్సరానికి ఒకసారి.
<laughs> <laughs>
అండ్ మీ దాకా వచ్చేసరికి లైక్ అంటే మీరు కూడా మీ కెరియర్లో ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ తీసుకొని ఉన్నారు. కాకపోతే జీ తెలుగులో ఏంటంటే ఒకసారి ఆపర్చునిటీ వచ్చింది అంటే అలా కంటిన్యూ అవుతూనే ఉంటారు.
అవును.
సో మీకు ఫస్ట్ వచ్చిన ఆపర్చునిటీ ఏంటి జీ తెలుగులో?
నాకు Gorantha Deepam.
Gorantha Deepam.
Negative character, full negative character.
Yes yes. Already పెళ్ళి అయిపోయి ఉంటది అతనికి, అండ్ మీ హస్బెండ్ చనిపోతే సంథింగ్.
<laughs> లేదు లేదు. దాంట్లో జయలలిత గారికి పెద్ద కోడలు క్యారెక్టర్ నాది. పెద్ద కోడలు బాగా ఫాస్ట్ క్యారెక్టరు, చదువుకున్న అమ్మాయిని తీసుకుని పెళ్లి చేసుకుని వస్తాడు. దాంట్లో మళ్ళీ నేను యంగ్ క్యారెక్టర్ చేసింది, మళ్ళీ కోడలు క్యారెక్టర్. పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే తినేంటంటే డబ్బు ఉందన్న పొగరుతోటి ఇష్టమైనట్టు ఆమె చెప్పులేసుకుని దేవుని గదిలోకి రావటం, డ్రెస్సింగ్ సెన్స్ లేకపోవటం, స్లీవ్లెస్.
అవును.
ఆమె ఏంటంటే ఒక పద్ధతిగా ఆ ఊరికి పెద్దగా ఉంటదన్నమాట.
అవును, ముగ్గురు కొడుకులు, పెద్ద కొడుకు వైఫ్ మీరు, సెకండ్ కొడుకు, మూడో కొడుకు సీనయ్య.
ముగ్గురు కొడుకులు, వైఫ్ నేను, సీనయ్య, Madhu.
Yes yes. Yeah, Madhu.
అన్నమాట.
Yes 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 ఫస్ట్ ఎలా చూపిస్తారంటే ఆ సీరియల్లో సెకండ్ కొడుక్కి మీకు మధ్యలో ఏదో రిలేషన్ ఉన్నట్లుగా చూపిస్తారు.
అది ఇంకా ఫుల్ ఉన్నట్టుగా చూపిస్తారు.
తర్వాత పోంగ పోంగ తెలిసేది ఏంటి అంటే మీరు పెద్ద కొడుకు వైఫ్ అని చెప్పేసేసి.
తెలిసేది. వైఫు, అవును.
యా, గుర్తొచ్చింది, ఇప్పుడు గుర్తొచ్చింది.
ఆ!
చాలా ఇయర్స్ అయిపోతుంది కదా.
గుర్తొచ్చింది. చాలా ఇయర్స్ అయిపోయింది.
మీరు ఈవెన్ శుక్రవారం రోజు అతనికి ఏదో ఇది కూడా కట్టినట్లు కూడా చూపిస్తారు. మేమందరం మోసపోయాం అప్పుడు.
హ్మ్. <laughs>
తర్వాత తెలిసింది ఓ ఇతనికి ఏం వదిన అవుతుందా అని చెప్పేసేసి.
అవునవును. అవును.
పర్లేదు, నాకు కూడా మీ అందరిని ఇంటర్వ్యూ చేయడం వల్ల కాస్తో కోస్తో సీరియల్ నాలెడ్జ్ బాగానే ఉంది.
తర్వాత అన్నీ <laughs> ఆ!
ఓకే, సో మొత్తానికి గోరంత దీపంతో స్టార్ట్ అయింది జీ తెలుగులో మీ అసోసియేషన్.
అదే. జీ తెలుగు. తర్వాత భార్య, కుంకుమ పువ్వు, ఇంకా ఇదేంటిది వైదేహి పరిణయము.
అప్పటి నుంచి
బ్యాక్ టు బ్యాక్ చేస్తూనే ఉన్నాను.
అన్ని మంచి సీరియల్స్ కదా, అన్ని హిట్ సీరియల్స్.
మంచి సీరియల్స్.
కుంకుమ పువ్వు.
బై లక్ నాకేంటంటే ఒక నెగెటివ్ చేస్తూ ఉంటాను. ఒకటి పాజిటివ్ చేస్తుంటాను. అలా వస్తూ ఉంటున్నాయి నాకు సీరియల్స్.
ఎస్ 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 ఇందులో మాత్రం మంచి క్యారెక్టర్ అండి మీది.
అవును.
లైక్ అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా అబ్బా ఏమన్నా ఉందా ఈవిడ, ఆ జ్యువెలరీ, ఆ శారీస్, ఆ లుకింగ్, ఆ హెయిర్ స్టైల్ <laughs> అంతా కూడా సూపర్.
<laughs> ఆ!
సో నెక్స్ట్ ఏంటి, ఇది కాకుండా ఇప్పుడు వేరే సీరియల్ ఇంకేదైనా జరుగుతుందా మీది?
ఆ! మా ఛానెల్‌లో బ్రహ్మముడి చేస్తున్నాను.
ఓకే, బ్రహ్మముడి. అబ్బా, రెండు హిట్ సీరియల్సేనండి.
హ్మ్.
అందుకే అడిగాను, అంటే ఎలా కుదురుతుంది మీకు మాత్రమే ఇలా రెండు సీరియల్స్ ఎప్పుడు చేసినా కానీ హిట్ సీరియల్స్ చేయడం అని చెప్పేసి.
<laughs>
ఎవరికైనా కానీ ఒక దాంట్లో రేటింగ్ ఎక్కువ ఉంటుంది, ఒక దాంట్లో యావరేజ్గా ఉంటుంది.
కొంచెం యావరేజ్ ఉంటుంది.
బట్ మీకు అన్ని రెండు సీరియల్స్ కూడా రేటింగ్ ఎక్కువ ఉన్న సీరియల్స్. బ్రహ్మముడి అనేది టాప్లో ఉంది ఇప్పుడు మా టీవీలో.
టాప్‌లో ఉంది. అవును.
అండ్ ఇప్పుడు జయం కూడా తక్కువ టైం అయినా కానీ ఇప్పుడు మంచి ఇదిలో ఉంది.
మంచి రేటింగ్, మంచి టాప్.
సో మరి ఏంటి మీ టాలెంట్ని సీరియల్స్ వరకైనా ముందు ముందు మేము మిమ్మల్ని వెండితెర మీద కూడా చూడొచ్చా?
దేవుడు ఎటు తీసుకెళ్తే అటు. మనం అనుకున్నదేమీ లేదు. యాక్చువల్లీ నాకసలు సినీ ఫీల్డ్‌లోకి రావాలి, వస్తామన్న ఆలోచన కూడా నాకు లేదు. అటువంటిది ఈ ఫీల్డ్‌లోకొచ్చాను. బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేసుకుంటూ ఉన్నాను.
ఓన్లీ యాక్టింగ్ ఏనా లేకపోతే మీకు కూడా స్క్రీన్ ప్లే కానీ లేకపోతే డైరెక్షన్ సైడ్ ఇంట్రెస్ట్ ఉందా? అంటే సార్ని బట్టి మీరు మీకు కూడా ఆ స్మెల్స్ ఏమన్నా వచ్చాయా?
ఏమీ లేదు. <laughs> ఏం లేదు. ఓన్లీ యాక్టింగ్ ఒకటే.
ఓన్లీ యాక్టింగ్ ఏనా? ఆయన తంటాలు ఆయన పడతారా?
అయింది. ఆయన వర్క్ ఆయనది.
<laughs> ఓకే, మీకు ఒక డ్రీమ్ రోల్ ఏంటి శ్రీప్రియ గారు?
మన వర్క్ మనదంతే. డ్రీమ్ రోల్ అంటే యాక్చువల్లీ నేను చేస్తున్న క్యారెక్టర్‌కి ఒకదానికి మించి ఒకటి వస్తూనే ఉన్నాయి. టైటిల్ రోల్ చేయాలని చెప్పేసి ఒకటి.
ఓకే, గుండమ్మ కథ సినిమాలో లాగా మీకు కూడా ఒక మంచి <laughs> టైటిల్ రోల్ రావాలన్నమాట.
<laughs> టైటిల్ రోల్ రావాలని చెప్పేసి అన్నీ చేసే లీడ్‌గా ఉన్నాయి కానీ ఇంకా main.
But really wonderful Sripriya గారు. నిజంగానే జర్నీ అనేది మొగలిరేకులు almost it is 15 to 16 years back start అయిన జర్నీ.
యెస్.
అఫ్ కోర్స్ అంతకుముందు మీరు లీడ్ రోల్ చేసినప్పటికీ కూడా మధ్యలో బ్రేక్ తీసుకున్నారు.
ఆ! ఆ!
కానీ ఒక 15 to 16 years నుంచి ఒక కెరియర్ అనేది ఇంత సాఫీగా ఎప్పుడు బిజీగా ఉండడం అనేది అంత ఈజీ కాదు.
అన్ని బ్యానర్స్ కూడా అన్ని పెద్ద బ్యానర్సే చేశాను నేను.
అన్ని పెద్ద బ్యానర్స్ అదే కదా. Almost ETV, Maa TV, జెమిని, జీ తెలుగు అంతా కవర్ చేశారు. పక్క రాష్ట్రాలకు వెళ్ళలేదా అండి?
లేదు లేదండి, ఇక్కడ వరకు చాలు నాకు.
కేరళ, తమిళనాడు?
లేదు లేదు.
జనరల్ గా సీరియల్ ఆర్టిస్టులకు అలవాటే కదా.
రెట్టేవాళ్ళు కురువే అని తమిళ ప్రాజెక్ట్ ఒకటి చేశాను, కాకపోతే ఇక్కడే చేశాను అనమాట.
మొత్తం అఫ్ కోర్స్ మొత్తానికైతే తమిళ్లో సీరియల్ చేశారు కదా.
అక్కడికి వెళ్ళి చేయలేదు. చేశాను.
అదే, ఎందుకంటే సీరియల్ ఆర్టిస్టులకి ఈ మధ్య కాలంలో ఆపర్చునిటీస్ అవి కూడా బాగా ఎక్కువగా ఉంటున్నాయి, అందుకే అడుగుతున్నాను.
వస్తున్నాయి.
బట్ రియల్లీ వండర్ఫుల్ శ్రీప్రియ గారు, ఎప్పుడు మీరు ఇంతే బిజీగా ఉండాలి. నిజం చెప్పాలంటే you are very lucky. మీకు వర్క్ చాలా మంచిగా ఎక్కువగా ఉంది. మీకు వర్క్ ఇలా ఉండడం అనేది కూడా you are really blessed అండి. అది ఈ work అనేది మీకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఎప్పుడు మీ మొహం మీద ఆ చిరునవ్వు అనేది ఎప్పుడు అలా ఉండాలి.
Thank you so much అండి.
ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలి. మీరు అన్నట్లుగానే ఒక మంచి టైటిల్ రోల్లో మీరు చేయాలి. అప్పుడు కూడా మీరు మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి యా, మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాం.
తప్పకుండా.
Thank you so much.
Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.